ఐదు వరుసలు ఐదు చుక్కలు పెట్టి ఐదు వచ్చాయి.
అమ్మా.
అదే
టీ పొడిను అది ఉందేమో అడుగు మా అమ్మ.
టీ పొడి అంటుందా?
ఇంటే ఉండమ్మా.
అవి నువ్వు నీట్గా నేను
అదే అడుగు అంటున్నా, పందార టీ పొడి.
క్రాస్కి వెళ్తున్నాయి, క్రాస్కి ఇట్టు వస్తున్నాయి. అదిగో స్ట్రైట్గా చూసావా?
ఏది లాస్ట్
నువ్వేగా నిన్న రాంబాబు బాబాయ్ వచ్చాడని నీకు చెప్తే నువ్వేమన్నావు? రాంబాబు బాబాయ్ వస్తే నాకు చెప్తావని సత్వ ఆంటీ చెప్పాలి, జక్రీ బాబాయ్ వస్తే నాకు చెప్పాలి అన్నావు. అందుకే జక్రీ బాబాయ్ వచ్చాడని నీకు చెప్తున్నా.
తర్వాత వేసుకుందాం ఇంకా.
ముందు బాబాయ్ పట్టుకెద్దామని.
తర్వాత అప్పుడు మొఖాలు కడుక్కున్నాక.
అజయ్ లేచాడా?
లేదుగా. ఈ పిల్ల అంటుంది మానస అజయ్ నన్ను మా పిల్లల్ని లేప కాకుండా ఇప్పుడు అలా అంటుంది.
నేను నీది ఫ్రీడమ్ వేసారా?
Freedom.
Freedom palm oil ఎక్కువ. పామ్ ఆయిల్ టేస్ట్ బాగుంది. టిఫిన్ల కల్లా పామ్ ఆయిల్ వేయాలి.
మరి చెప్పలేదు నువ్వు పాటు కూడా.
పామ్ ఆయిల్ ఒక కేజీ తెచ్చుకోవాలి.
రంగు రంగు కాలకుండా రంగు రావు.
మనం టిఫిన్లు వేసుకుంటాం కాబట్టి. ఆ?
వేయంగానే కాలుతాయా?
రే కాటన్న మినప పెట్టారు మీ అమ్మోళ్ళు.
ఆ. మినపప్పు పెట్టాంగా.
అమ్మేసేసరే, నేను మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నా, కొనుక్కున్నా.
ఈసారి ఇప్పుడు మొన్న వేసాంగా, ఈసారి ఇద్దాంలే.
ఆ పిల్లల్ని పిలవండి, తాపలు కూడా తినిద్దాము.
అప్పలు వద్దంటే.
ఇప్పుడు ఈ సంవత్సరం వేసాంగా.
సరే, ఇది
ఈ సంవత్సరం వేసాంగా, 2 నెలల్లో 3 నెలల్లో వచ్చిందిగా అది. అంత ఇద్దాంలే.
ఎయ్యమ్మా, రెండు ఎక్స్ట్రానే ఎయ్యి.
బాబాయ్ రెండు తిండమ్మా.
ఆ?
వద్దులే.
పర్లేదులే, తీసుకో, ఏముంది.
నువ్వు తెంపడు తెంపడు తెంపడు, నన్ను పంపడు. వస్తున్నాడట సాకరు గారు.
ఎవరు?
రావట్లేదా?
పని లేకపోతే వస్తాను. ఏముందమ్మాయి?
అప్పలు అస్సలు తిననంటే తిననంటే.
సరే, ఇక ఆపేసేద్దాం.
ఆపేసి.
ఎవరా పిల్ల?
కృష్ణ.
అయిపోయింది, ఉండు 5 నిమిషాలు.
ఏదో పచ్చడి నూరుతానంటది ముసలమ్మ.
పంచదార పంచదార తల్లి, అదిగో పంచదార తింటుంది చూడు.
దాంట్లో ఉందిలే, తెస్తాను.
తీసి వేయమ్మా, తినేవుతాడు.
ఏ ఆంటీ, ముసలమ్మ పచ్చడి నూరుతానంట.
ఏం పచ్చడి చేస్తావు?
పచ్చిమిరపకాయ టమాటా నూరుతాను.
లేకపోతే రాత్రి కొట్టిన కొబ్బరికాయలు ఉంది, వేరుశనగ పప్పు ఉంటే చట్నీ
పచ్చడి చేసుకో, చట్నీ చేసుకో.
పక్కన అది చక్కెర ఎందుకు
చేద్దాం నేను బాగా
చేసుకుంటుంది.
తినేది ఇంకేం పని లేదు, అందరు మొహాలు కడుక్కొని తినేసి పనుల దగ్గరికి వెళ్దాం ఆంటీ.
అంతే.
అంతేనా కాదా?
ఈ టిఫిన్ చేసి అప్పుడు గుడ్డ
చక్కెర ఇది పెట్టండి.
అవును, తినేసి నాకు ఏం కాదులే.
గారెలు వేస్తున్నావు అత్త?
ఇవనే దోస్తాయిలో. ఇగో అయ్యో వంకాయ. ఇంకేం కావాలి
దుప్ప, దొండకాయ, బెండకాయ.
అవి పెట్టాలి.
అయ్యో 5 రూపాయలు, అయ్యో 5 రూపాయలు వేసి
టమాటాలు ఉన్నాయి, పచ్చిమిర్చి.
ఇదిగో.
నేను ఇది వస్తే వెళ్ళిపోవటమే.
ఏడొస్తాడు?
అల్లుడు గారు వస్తారు.
10ంటికల్లా. అసలు నిన్న వచ్చి కూర్చున్నాడా? మేము అట్టాగా ఉన్నామా? అసలు గబగబా పార్దం నుంచి వచ్చి బాగా వేసి బెడ్షీట్ తీసి పక్కేసి తల కింద దిండేసి కొడుకు అయ్యా అంటాం.
నిద్రపోయారు శుభ్రంగా.
ఎవరికి?
అల్లుడికి.
అల్లుడికి.
మరి మాదిరి అని దొరుకుతుంది అనుకుంటున్నాను.
మాదిరి అంటున్నా.
మాదిరి ఏమన్నా అనుకుంటున్నా? చిన్నడా సోందాస్ తాత ఇదే, మా నాన్న ఇదే, బాగా ముద్దులు అల్లుడు.
తిను.
పెట్టమంటున్నావు ముక్క నోట్లో.
ఏంది ఖుషి? తిను. ఏందంట? ఎవరిది? సరే తిను.
అదే ఎట్టనే?
భలే ఉన్నాయి అత్త.
ఎట్టనే బావా? ఈ క్రెడిట్ మొత్తం జాన్స్ ఆంటీకి. ఎట్టనే ఖుషి? ఎట్లనే గారెలు? సూపర్. ఏ. అది కాదని చూడు.
క్రెడిట్ అంతా మానసత్తే.
ఏ, నేను జస్ట్ తీసా, అయ్యాను కూడా ఇలా.
చేసింది కాబట్టి. అందుకే టేస్ట్ వచ్చింది.
నీ చేతి రుచి.
వీళ్ళు ఏమవుతారు మరిది అని కాళ్ళు ఎత్తిపోతున్నారు బాగా.
ఒరే ఇది మొత్తం తీరా.
గొడవలు
మాటదే గొడవలు అంటే తీరా.
గొడవ లేకుండా ఎలా చేయాలి?
ఇలా కొట్టావు కదా, అట్లా బయటపడి కొట్టు ఒకసారి కింద వేసి బాదు.
ఏంటది?
ఇదే.
అచ్చా ఇదిగోలేతి. పొద్దున్న కొబ్బరికాయ కట్టాను.
అయ్యా మెల్లగా.
ఎక్కడ?
పొద్దున
నైట్ తేరు దగ్గర కట్టలా.
ఏదిటి?
చూడు అట్ట కాదు కొట్టేది.
గుచ్చుకునిద్ది.
ఏ, అట్ట కాదు, బాగా తీస్తాడు.
దాంట్లో పిండి కొబ్బరికాయలు దాంట్లో పిండి.
చేసుకో అన్నం తీ మామ. ఏంటి
ఆడు
నువ్వు పక్కలాగా అన్నా నేను.
అట్టా.
ఎంత కావాలి దాంట్లో వేయించుకోండి.
అయ్.
అడిగి ఆల్రెడీ సాంబార్ చేసుకొచ్చాడు, ఇప్పుడు వద్దాంలే.
కొంచెం లైట్గా ఆపు.
నీకైనా పట్టరాజు.
ములక్కాయలు ముక్కలు ఇక్కడ మన అన్ని వేయద్దు.
వద్దా?
ముక్కలు
క్యారెట్ ముక్క వచ్చినట్టుందా?
ఏదో
పోయినా చాలా.
నేను మళ్ళీ చేద్దాం. చాలు.
అరే నువ్వే కొంచెం భయమన్నా.
ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
సౌండ్ చాలా
అమ్మ కళ్ళల్లో పడుతుంది కారం. నేను నాకు
కారం పడితే నీళ్ళు అడిగింది ఆడదమ్మంటారా?
ఏడబెట్టావా? అది నీరు కారుతూ ఉంటుంది కదా. కూర వండుతున్నాడు సాయంత్రం మనకి?
క్యాప్సికమ్ వండుదాం అనుకున్నా.
దాంట్లోకి ఏమేమి గుడ్డ లేకపోతే ఒకసారి గుడ్డే చేసే బాగానే ఉంది అట్లా చేసే.
చూద్దాం. మామూలుగా వండుకుందామా అలా ఎలానో చూస్తా.
అట్లాగే చేయి, బాగానే ఉంటుంది. యూట్యూబ్లో చూడు. అప్పుడు బాక్స్ పెట్టినట్టున్నావు కదా నాకు బాక్స్లోకి.
ఐడియా లేదు, బట్ ఏదో నాకు వండాను మాత్రం వండాను.
ఛార్జింగ్ టమ్మర్ ఎక్కింది కానీ నేను గడ్డం చేసుకుంటే పోయింది.
ఎందుకు స్నానం చేసేటప్పుడు చేసుకుంది, ఇప్పుడు ఎందుకు? చేసిన కాడి నుంచి స్నానం చేయాలంటావు.
మరి అంతేలే.
ఉండు.
లైట్లు వేయాలంటే ఈ తర్వాత చూపిస్తాను మీకు. ఆల్రెడీ చూపించినట్టున్నాం వీడియోలో ఈ లైట్లు మనం.
మే ఉండు.
అమ్మ డాడీ పిలుస్తున్నాడా?
పిలిస్తే.
ఆ డబ్బులు ఎందుకు ఖుషి?
నీకెందుకు?
డబ్బులు ఎందుకు ఇయ్యి?
మమ్మీకి.
మిస్కిస్తే
డాడీ, నువ్వు 110 తెచ్చావుగా.
మరి ఇంకెంత తేవాలి?
5 రూపాయలు.
లే ఖుషి, నుంచో.
సరే.
అది ఎట్టి నేను ఇస్తా, ఇటు నీకు వెళ్ళేటప్పుడు ఇస్తా ఇటు.
పిక్నిక్కా? ఎప్పుడు తీసుకెళ్తున్నారు పిక్నిక్కి?
ఇప్పుడు.
ఇప్పుడు కాదు, శనివారం.
ఇప్పుడు.
శనివారం రేపు తీసుకెళ్తారు.
ఇప్పుడు తీసుకెళ్తాను.
ఇప్పుడా?
తిరుగు.
ఇప్పుడు కాదురా.
డబ్బులు ఇస్తే తీసుకెళ్తాను. డింబి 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 డింబి.
సరిగ్గా తిరుగు, ఇటు తిరుగు.